అంటే మీ పేరు?
విజయ.
విజయనా? భలే చక్కగా నవ్వుతున్నారా. ఏంది ఇది, ఇప్పుడు సీజన్ కాదు కదా, బాగా వెళ్తున్నాయా?
వెళ్ళిపోతున్నా నాయన.
వెళ్ళిపోతున్నాయా? అందుకని మీరు పెట్టేశారు.
మేము 10 సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం నాన్న.
ఏంటి తీసుకొస్తారు ఇవి?
10 సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం.
అబ్బా, 10 సంవత్సరాల నుంచి అమ్ముతున్నాను మీరా? బాగా రోజుకి ఎంత జరగద్దా?
జరుగుతుంది నాయన, రోజుకు 2-3 వేలు
రోజుకి 2-3 వేలు.
జరగద్ది.
మంచిదే కదా, బాగా జరిగితే రోజుకు 2-3 వేలు అంటే.
బాగా మంచిది నాయన ఈ ఆరోగ్యానికి, అందుకని బాగా తింటున్నారా?
అవును, ఇప్పుడు అందుకని బాగా తింటున్నారు. యాడో చెప్తే నేను కూడా కొనుక్కొని ఇక్కడ పెట్టుకోనా?
పెట్టుకో నాయన, బుచ్చి నేను తెప్పిస్తా.
బుచ్చి నుంచి తెప్పిస్తారు, నాకు కూడా తెప్పిస్తా, ఇక్కడ పక్కన పెట్టుకుంటానా?
పెట్టుకో నాయన.
మళ్ళీ నీకు కాంపిటీషన్ వచ్చేస్తే
ఏమని నువ్వు కాంపిటీషన్ పెట్టినా నాకు వెళ్ళిపోతాయి.
అంతేనా? మీ మంచితనం అలాంటిదా?
అవును, అంతే నాయన.
అంతేనా? సరే, దీని పేరు ఏం పేరు? మామూలు కంకి పేరు ఏమన్నా ఉంటుందా సపరేట్గా? కాల్చిన కంకి కాకుండా
ఏం కాల్చిన కంకులేనా అది మొక్కజొన్న నాటు కంకులు అంతే.
నాటు కంకిలా? నాటు కంకిలు ఇప్పుడు ఏ సీజన్లో అయినా వస్తాయి. అయ్యా,
ఏ సీజన్లో ఉండవు, 6 నెలలకు ఒక సూరు వస్తాయి.
6 నెలలకు ఒకసారి కంకులు వస్తాయి, ఎప్పుడు ఉండవు.
ఎప్పుడు ఉండవు.
అందుకని బాగా ఇప్పుడు డిమాండా వీటికి.
డిమాండ్, వీటికే డిమాండ్.
కాల్చిన కంకులు బాగా వెళ్తున్నా, లేదంటే నీకు ఉడకబెట్టినవి బాగా వెళ్తున్నాయి?
కాల్చిన కంకులు బాగా పోతున్నాయి నాన్న, కాల్చిన కంకులు బాగా పోతున్నాయి.
బాగా అంతా అన్నిటికి తీసుకుని వెళ్తారా? ఉప్పు కారం అంతా
అంతే, అది లేనిదే అసలు తినరు.
అంతేనా?
ఉప్పు కారం లెమన్ మసాలా లేనిదే తినరు.
ఎప్పటి నుంచి పెడుతున్నావు ఈ రోడ్లో?
ఇక్కడ 10 సంవత్సరాల నుంచి ఇక్కడే అమ్ముతా నేను.
ఇక్కడే ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా పెడతావా?
ఈ ఏరియాలో నేను ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా అమ్ముతా.
ఇంకా నీకు భవిష్యత్తులో ఏమన్నా వ్యాపారం చేయాలని ఉందా?
చేస్తాం, చెయ్యాలనుకుంటున్నాము. అయ్యే ఈ మామూలుగా ఇది లేదు, ఈ సీజన్ ఉన్నసేపు ఈ తర్వాత కూరగాయలు ఏ ఒకటి తెచ్చిపెట్టుకోవాలి.
ఇంకా ఎల్లకాలం మనం ఇదే చేయలేం కదా, ఏదో ఒకటి ఖచ్చితంగా ఏదో ఒకటి చేసుకొని మంచిగా ప్లాన్ చేసుకుంటారు.
అంతే.
అంతేనా? ఓకే, ఇంకా మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం.
అట్టే నాయన, అట్టే.
ఇలాగే ఎప్పుడు నవ్వుతూ ఉండండి. బాయ్.
సరే.